ఈ రోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాజమండ్రిలో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఆపరేషనర్ కానీ నిలుపుదల చేయాలని మావోయిస్టుల పేరుతో ఆదివాసుల హింసకాండను ఆపివేయాలని మావోయిస్టులతో శాంతి చర్చలను జరపాలని ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆందోళన కార్యక్రమానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సీనియర్ నాయకులు పల్లా వెంకట నాయుడు అధ్యక్షతన వహించారు ఆందోళన కార్యక్రమాన్ని ఉద్దేశించి పౌర హక్కుల సంఘం రాష్ట్ర నేత సుప్రీంకోర్టు న్యాయవాది నమ్మూరి నారాయణ కార్యక్రమాన్ని మాట్లాడారు ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా కర్రేగుట్ట ఆపరేషన్ ఆపరేషన్ కగార్ లో జరుపుతున్నారని ఆయన ఆరోపించారు మోదీ అమిత్ షా ప్రభుత్వ ఆదేశాలతో కేంద్ర బలగాలు పారామిలిటరీ బలగాలు కొనసాగిస్తున్నాయన్నారు రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతున్న ఆపరేషన్ కాగర్ తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు జీవించే హక్కుకు భంగం కలిగిస్తూ మరి ఆదివాసీలు సమూలంగా అననం చేసేటటువంటి ఒక అత్యంత మారణ కాండ ఆ మారణకాండను ఈ రోజున మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనూ అంతర్జాతీయంగా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అయినప్పుడు కూడా మోడీ అమిత్ షా మేము మావోయిస్టులను ఏరివేస్తాం అనేటటువంటి పేరుతోటి అక్కడ జరుపుతున్నటువంటి హింసాకాండ ఆమోదయోగ్యం కాదు అదేవిధంగా అమిత్ షా ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయం మావోయిస్టులు ఏరివేత అనేటటువంటి నిర్ణయం ఏదైతే ఉందో మావోయిస్టులు కూడా భారతదేశ పౌరులే అనేటటువంటి విషయాన్ని ఆయన దృష్టి తెస్తున్నాం భారతదేశ పౌరుల్ని భారత పాలకులే చంపుకునేటటువంటి విధానం భారత రాజ్యాంగం అనుమతించదు అనేటటువంటి విషయాన్ని కూడా మరి హోమ్ మినిస్టర్ గారికి ప్రధానమంత్రి గారి దృష్టిలో పెడుతున్నాం అనేక మార్లు రంగ హక్కుల సంఘాలుగా మేధావులుగా హోమ్ మినిస్టర్ గారికి అదేవిధంగా భారత మంత్రికి అదేవిధంగా రాష్ట్రపతికి అనేక రకాలుగా విన్నవించడం జరిగింది ఇది అమానుసమైనటువంటి ఇన్ఫాకాండ ఈ ఇన్ఫాకాండ అనేటటువంటిది అత్యంత రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది అని చెప్పేసి లెటర్లు కూడా తెలియజేయడం జరిగింది మేధావులు రాశారు అప్పుల సంఘాలు రాశారు రాజకీయ పార్టీలు రాశారు సిపిఐ సిపిఎం పార్టీలన్నీ కూడా రాయడం జరిగింది వారు ప్రత్యక్షంగా దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేయడం జరిగింది మళ్ళీ ఈ రోజున మీడియా పార్టీ అన్ని జిల్లా కేంద్రాల్లో అన్ని సంఘాలను రాజకీయ పార్టీలను అమీకరించి ఆందోళన చేయమని పిలిపిస్తే ఆ పిలుపుల భాగంగా ఇక్కడ మీరు వాళ్ళు ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ రావడం జరిగింది కూడా ఈ దేశంలో అంబేద్కర్ బనం వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు దేశంలో దక్షిణ భారతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే రద్దు చేయాలని అలాగే మావోయిస్టు పార్టీతో కేంద్ర కమిటీ కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని నక్సలైట్ పేరుతో అటవీ సంపదను ఆదివాసీలను హత్య చేసేటువంటి విధానాన్ని వెంటనే ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిపిఎంఎల్ నూడె ముఖర్శి కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే ఈరోజు ఇక్కడ వామపక్ష పార్టీలు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ప్రధానంగా భారతదేశంలో భారతీయ పౌరులను రక్షించడానికి ఉన్నటువంటి ప్రధానమంత్రి హోం మంత్రి వీళ్ళిద్దరు కూడా భారతదేశ పౌరుల్ని హత్య చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు దాంట్లో భాగంగానే కగార్ ఆపరేషన్ పేరుతో ఈరోజు ఆదివాసీల్ని హత్య చేస్తా ఉన్నారు ఇప్పటికే అనేక మంది ఆదివాసీలను హత్య చేయడం కాకుండా ఆదివాసీ మహిళల్ని కూడా అత్యాచారాలు కూడా చేస్తున్నారు పసి పిల్లలను కూడా చూడకుండా చంపి వీళ్ళందరూ కూడా మావోయిస్తే అనేటువంటి ఒక ముద్ర వేస్తున్నారు అనేటువంటిది దుర్గా ప్రసాద్ రాష్ట్రం ఈరోజు దేశంలో ముఖ్యంగా మంది ప్రాంతాల్లో ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం వేలాది మంది లక్షలాది మంది సైనికుల్ని సిఆర్ఎస్ఎఫ్ దళాలని మోహరించి వేరువేత కార్యక్రమం మొదలుపెట్టింది మావోయిస్టు ఏరువేత మావోయిస్టులు అనేవాళ్ళు ఉండకూడదు దేశంలో మావోయిస్టులని వేస్తామని చెప్పేసి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది ఇది వేరువేత అనేటువంటి పదం కానివ్వండి లేదా విలువరించేటువంటి పదం కానివ్వండి రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి విషయం ఎందుకంటే భారతదేశంలో మన రాజ్యాంగ ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా ఏ రాజకీయ సంస్థ అయినా అది ఎన్నికల్లో పాల్గొనేవి కావచ్చు ఎన్నికల్లో పాల్గొనకుండా ఉండేది కావచ్చు విప్లవ సంస్థలు కావచ్చు ఉద్యమ సంస్థలు కావచ్చు వామపక్షాలు కావచ్చు ఉద్యోగ పార్టీలు కావచ్చు ఎలాంటి సంస్థల రాజకీయ సంస్థలు అయితే సరే భారతదేశంలో తమ కార్యక్రమాలని కొనసాగించుకోవడానికి అనుకుంటున్నారు భారత రాజ్యాంగ కానీ భారత రాజ్యాంగానికి ఉన్నటువంటి నిబంధనలు విస్మరించి భారత రాజ్యాంగం ఇచ్చేటువంటి పౌరోకులను విస్మరించి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ దేశంలో మావోయిస్ట్ పార్టీని దృష్టి పెడతామని చెప్పని చిత్త చివరి మావోయిస్ట్ని కాల్చి చంపేదాకా వదిలిపెట్టబోమని ఇలాంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు ఇవాళ భారత సైన్యాన్ని తన సొంత సైన్యం మాదిరిగా అమిత్ షా మోడీ వ్యవహారం చేస్తూ ఉన్నారు ఈ దేశంలో ఒక సిద్ధాంతం మీద ఆ సిద్ధాంతం పట్ల మీకు వ్యతిరేకత ఉంటే ఆ సిద్ధాంతాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలా ఆ సిద్ధాంతాన్ని సిద్ధాంతంతో ఎదుర్కోవాలా ఆ సిద్ధాంతం పట్ల ఆ సిద్ధాంతంతో పోరాడుతున్న ఆ చుట్టూ ఉన్న రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితులు మార్పు చేసేదానికోసం ప్రయత్నం చేయాల అది మానేసి ఒక సిద్ధాంతాన్ని ఆ సిద్ధాంతాన్ని ఆచరిస్తా వ్యక్తుల్ని భౌతికంగా నిర్మూలిస్తామని చెప్పి చెప్పడం అనేటువంటిది ఇది అత్యంత దుర్మార్గమైనది అత్యంత అప్రజాస్వామికమైన చర్య దీన్ని మార్క్సిస్ట్ పార్టీ ఇప్పటి పార్టీ తరఫున తీవ్రంగా ఛండిస్తూ ఉన్నాం ఇక రెండో విషయం ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం సహజ వనరుల్ని సహజ సంపదల్ని మోడీ అమిత్ షా అదా నేలకే అమ్మానీలకే పెట్టడం కోసమే తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు దాంట్లో భాగమే ఇవాళ ఈ దేశంలో ఉన్న అటవీ ప్రాంతాలని ఆ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ సంపదని ఖనిజాలని మినరల్స్ ని అదానీలకి అంబానీలకి దోచిపెట్టడం కోసమే ఇవాళ భారత సైన్యాన్ని వినియోగించి అటవీ ప్రాంతాలని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు అడ్డొచ్చినటువంటి ఆదివాసుల్ని మూలవాసుల మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది కాబట్టి ఈ అటవీ సంపదని అదానీలకి అంబానీలకి దోచిపెట్టేటువంటి బిజెపి ప్రభుత్వ దుర్మార్గమైన విధానాన్ని కూడా సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది మూడో విషయం మావోయిస్ట్ పార్టీతో శాంతి కూడా పార్టీ డిమాండ్ ఈ దేశంలో గత పదకొండు సంవత్సరాల కాలంగా మోడీ ప్రభుత్వం ఒక నయాస్ట్ ప్రభుత్వంగా వ్యవహారం చేస్తా ఉంది ఇవాళ కార్పొరేట్లకు అనుకూలమైన విధానాలను అవలంబిస్తూ ఈ దేశంలో ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించి ప్రభుత్వాన్ని ఒక మతోన్మాదన అడ్డాగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది ఇట్లాంటి ప్రయత్నాల్ని ప్రజాస్వామిక వాదులు ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు యువ డెమోక్రసీ పార్టీ చేపట్టినటువంటి ధర్నాకి సిపిఎం తూర్పుగోదావరి జిల్లాకి ఉండగలిగిన సంజీభావాన్ని మద్దతుని తెలియజేస్తా నాకు ఎవరికైతే ధన్యవాదాలు సెలవు కాంప్లెంట్స్ అరుణ్